రాష్ట్రంలో రిజిస్ట్రేషన్స్ విషయంలో కొత్త విధానం ఆటో మ్యూటేషన్ను mangalagiri సబ్ రిజిస్టర్ ఆఫీసులో శుక్రవారం నుండి ఆరంభించారు. ఓ రిపోర్ట్. రాష్ట్ర ప్రభుత్వం రిజిస్ట్రేషన్ విధానంలో నూతనంగా ప్రవేశపెట్టిన ఆటో మ్యూటేషన్ ద్వారా తక్కువ సమయంలో సులువుగా ఆస్తి పన్నులో యజమాని పేరు మార్పులు చేయించుకోవచ్చని కమిషనర్ అలీం బాషా తెలిపారు. mangalagiri పట్టణంలోని సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ప్రభుత్వం నూతనంగా అమలు చేసిన ఆటో మ్యూటేషన్ ప్రక్రియ విధానాన్ని commissioner Aleem Basha, joint sub registrar K Balaguravaiah పరిశీలించారు. అనంతరం నగరపాలక సంస్థ కమిషనర్ అలీం బాషా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ప్రవేశపెట్టిన పురపాలక స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖలు సమన్వయంతో ఏర్పాటు చేసిన ఆటో మ్యూటేషన్ సేవలు, ఆస్తి పన్నుల వివరాల్లో మార్పులు నేటి నుండి పదిహేడు కార్పొరేషన్లలో భాగంగా mangalagiri తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని సబ్ రిజిస్టర్ కార్యాలయాలలో అందుబాటులోకి రానున్నట్లు తెలిపారు. గతంలో అమ్మిన, కొన్న వారి పేర్లు మార్చుకునేందుకు నగరపాలక సంస్థ కార్యాలయానికి, రిజిస్ట్రేషన్ ఆఫీసులకు తిరగవలసిన పరిస్థితి ఉండేదని, కానీ ఈ ఆటో మ్యూటేషన్ ద్వారా రిజిస్ట్రేషన్ తర్వాత ఆస్తి వివరాలు, పన్నుల నమోదు, ప్రాపర్టీ ట్యాక్స్ల రికార్డులు నిమిషాల వ్యవధిలో చేరుతాయి. దీనివల్ల పౌరులకు సమయం ఆదా అవుతుంది. వివిధ కార్యాలయాలకు ఒకే పని కొరకు తిరగవలసిన అవసరం లేకుండా డిజిటల్ డేటా ఆధారంగా పారదర్శకతతో కూడిన సేవలు అందుబాటులోకి వస్తాయి. ఈ నూతన విధానాన్ని నగర ప్రజలందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కమిషనర్ కోరారు. ఈ కార్యక్రమంలో sub registrar K Balaguravaiah, revenue అధికారి మురళి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వము ఈరోజు పదిహేడు కార్పొరేషన్స్లలో రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో, అంటే సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో ఈ mutation, auto mutation process start చేయడం జరిగింది. ఈ ఆటో మ్యూటేషన్ ప్రాసెస్ అంటే జనరల్గా మనం ఏం చేస్తామంటే ఒక ప్రాపర్టీని సబ్ రిజిస్టర్ ఆఫ్ ఆఫ్ అష్యూరెన్స్కి వచ్చి ఇక్కడ మనము రిజిస్టర్ చేసుకుంటాము. దాని తర్వాత మున్సిపల్ రికార్డ్స్లో, అంటే మున్సిపల్ కార్పొరేషన్ రికార్డ్స్ కావచ్చు, లేకపోతే మున్సిపాలిటీస్ రికార్డ్స్ కావచ్చు, దాంట్లో మార్చుకోవాలంటే మళ్ళీ సపరేట్గా వెళ్ళి మళ్ళీ మున్సిపల్ కార్పొరేషన్కి అప్లికేషన్ పెట్టుకొని మళ్ళీ మ్యూటేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు అలా కాకుండా ఒక property, urban property already property tax ఉండి ఉంటే దానికి ఇప్పుడు ట్రా మనకు ప్రాపర్టీస్ మనం కొనుక్కోవడం కానీ అమ్ముకోవడం కానీ జరుగుతున్నప్పుడు ఆటోమేటిక్గా కొనుక్కునే వాళ్ళ మీద ఈ రిజిస్ట్రేషన్స్తో పాటు వాళ్ళ మున్సిపల్ రికార్డ్స్లో కూడా ఈ వాళ్ళ పేరు ఆటోమేటిక్గా కొన్నవారి పేరు అప్డేట్ అయిపోతుంది. That is auto mutation అవుతుంది. ఇది is of doing business కింద, అదేవిధంగా ట్రాన్స్పరెన్సీ పెంచడానికి, పబ్లిక్కి ఎక్కువ ఆఫీసుల చుట్టూ తిరగకుండా అట్ వన్ స్ట్రోక్లో ఇవన్నీ కూడా జరగడానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ కార్యక్రమానికి ఈ రోజు నుంచి పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్స్లో ఇది ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ రోజు నుంచి ఈ కార్యక్రమం ప్రారంభమైంది. సో ఇది చాలా మంచి కార్యక్రమము, సులభతరమైన కార్యక్రమము. పబ్లిక్కి ఒకే చోట సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో ఒకసారి ప్రాపర్టీ ఉంటే ఆటోమేటిక్గా అర్బన్ ప్రాపర్టీ ఉంటే ఒకేసారి అర్బన్ ప్రాపర్టీ ట్యాక్స్ ఉంటే ఆటోమేటిక్గా అది మున్సిపల్ రికార్డ్స్ కూడా రిజిస్ట్రేషన్తో పాటు అప్డేట్ అయిపోతుంది. ఇది ఒకటి. రెండవది, ఒకవేళ పార్ట్ రిజిస్ట్రేషన్ సపోజ్ ఒక ల్యాండ్ ఉంటుంది, దాంట్లో ఫ్యామిలీస్లో కొడుకులకు కొంత రావచ్చు, లేకపోతే ఇట్లా పార్ట్ రిజిస్ట్రేషన్ కూడా దీంట్లో ఫెసిలిటీ ఉంది. అంటే చైల్డ్ ప్రాపర్టీ, మదర్ ప్రాపర్టీ, ఒక మదర్ ప్రాపర్టీని చైల్డ్ ప్రాపర్టీ కూడా రెన్యూ చేసుకోవచ్చు పేరెంట్ ప్రాపర్టీ నుంచి. కాబట్టి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈ ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాము.
సార్, ఒకవేళ వాటి మీద.
ఇది పెండింగ్ ఉందనుకుంటే, ప్రాపర్టీ ట్యాక్స్ పెండింగ్ ఉంటే మ్యూటేషన్ కంటే ముందు వాటర్ ఛార్జెస్ కానీ, ప్రాపర్టీ ట్యాక్స్ కానీ, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కానీ ఇవన్నీ ఉంటే ఆటోమేటిక్గా ఇవి కట్టిన తర్వాత ఆటోమేటిక్గా మ్యూటేషన్ అయిపోతుంది.
అందరికీ నమస్కారములు. సార్, ఇప్పుడు మన మున్సిపల్ కమిషనర్ గారు చెప్పినట్లు ఈరోజు నుంచి పదిహేడు మున్సిపల్ కార్పొరేషన్లలో urban mutation, auto mutation, urban auto mutation mutation అనేది కామను. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మున్సిపల్ అధికారుల దగ్గరికి వెళ్ళి, ఇదిగో నా ప్రాపర్టీ నేను కొత్తగా కొనుక్కున్నాను, మీ రికార్డ్స్లో నా పేరును మార్చమని అప్లికేషన్ పెట్టుకుంటే ఆ ప్రాసెస్లో తన పేరు మ్యూటేషన్ చేస్తారు. ఇక్కడ ఏమిటంటే అక్కడికి వెళ్ళకుండా ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిపోతుంగానే డ్యూస్ అన్నీ క్లియర్గా ఉంటే ఇక్కడే రిజిస్ట్రేషన్ అయిపోతుంగానే ఎవరైతే కొన్నారో అమ్మిన వ్యక్తి నుంచి కొన్న వ్యక్తికి ఆటోమేటిక్గా మ్యూటేషన్ జరిగిపోతుంది. దీనివలన ఏమిటంటే పబ్లిక్ మళ్ళీ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి తను అక్కడ టైం వేస్ట్ కాకుండా తిరగకుండా సేమ్ టైం రిజిస్ట్రేషన్ అయిపోతుంగానే మ్యూటేషన్ కూడా కంప్లీట్ అవుతుంది. కనుక ఇది పబ్లిక్ చాలా ఉపయోగకరమైన, అంటే రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి పబ్లిక్ చాలా ఉపయోగకరమైంది. పబ్లిక్ కూడా దీన్ని గమనించేసి ఆ ముందు కొన్న బెనిఫిట్స్ ఏమిటంటే అమ్మిన వ్యక్తి ఏమైనా డ్యూస్ ఉంటే రిజిస్ట్రేషన్ ముందే డ్యూస్ చెల్లించడం వల్ల కొన్న వ్యక్తికి ఆ భారం కూడా పడకుండా ఉంటుంది. దీన్ని పబ్లిక్లోకి బాగా అవేర్నెస్ తీసుకొని దీన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరడమైంది.